Hello people, welcome to Mahirasri Fashion World. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మంచి మంచి లేటెస్ట్ శారీ కలెక్షన్స్ అనేవి తీసుకొచ్చాను. అవేంటో చూద్దాం రండి. చూసారు కదండి, డైలీ వేర్లో జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. డైలీ వేర్కి బాగుంటాయి ఇలాంటి కలెక్షన్ ఒకటి. అండ్ డైలీ వేర్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి జార్జెట్లో వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా డైలీ వేర్లో ఇది ఒక డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి డైలీ వేర్లో ఇలాగ కలంకారీ ప్యాటర్న్ వచ్చేసి వచ్చినాయి. అండ్ నెక్స్ట్ online లో ఇప్పుడు ట్రెండింగ్ కదండి ఇవి రోజ్ గోల్డ్ sarees అనమాట. ఇది ఒకటి. And most trending sarees, necklace design sarees అనమాట ఇవి. నెక్లెస్ డిజైన్లో కలర్స్ ఇవి. అండ్ ఇది వచ్చేసి డోలా dolasilk ఫ్యాబ్రిక్లో ఇది ఒక డిజైన్ అనమాట. Next black and white combination వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇది కూడా dolasilk ఫ్యాబ్రికే. అండ్ నెక్స్ట్ dolasilk ఫ్యాబ్రిక్లో ఇది ఒక కలెక్షన్ అనమాట. నెక్స్ట్ ఫాయిల్ ప్రింట్లో మీకు ఇలా వచ్చేస్తుంది. మీకు హిప్ హిప్ బెల్ట్ వచ్చేసి బ్లౌజ్ ఏమో ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ చూడాలనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్గా. అండ్ పేమెంట్ ఎలా చేయాలి అనేది అంతా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ డైలీ అప్డేట్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.